ఎందుకంటే పెరట్లో ఉంటాయి కదా, తెంచుకొచ్చేస్తారు లేతకాయలు. ఇక చూడు చక్కగా ఉంటుంది అన్నమాట తింటే. అసలు ఉట్టియే తినేస్తారు మా పిల్లలు ముక్కలు ఏరుకుని, అందుకని పెద్ద ముక్కలు చేస్తుంది అన్నమాట. కొంచెం ఆడవాళ్ళ గురించి ఆలోచన చేయండి. మీరు ఎంత చదువుకున్నా, మీరు ఎంత కంపెనీలు పెట్టి పెద్ద ఇదిగా ఉన్నా కూడా చక్కగా భార్యని మంచిగా చూసుకోండి. ఆమెను చూసుకుంటేనే మీకు అంత లక్కు, అన్నీ కలిసి వస్తాయి. ఆ తల్లిని కన్నా ఏడిపించి బాధ పెట్టి ఏమీ సుఖపడేది లేదు. మీరు చెప్తున్నాను, ఎప్పుడైనా నీ భార్య నీకు, తను తనకి మీరు, అది మీ పిల్లలు, ఎలా ఉంటుంది. అమ్మ మాటో అయ్య మాటో ఇలాంటివి ఏమన్నా పట్టించుకుని కూడా కష్టపెట్టకూడదు. ఎక్కడ విన్నారో అక్కడ మర్చిపోండి. భార్యకు చెప్పే అవసరం లేదు, ఎందుకంటే తనకు తెలుసు కదా. ఇప్పుడు మీలో ఒక అయిపోయింది, అలాంటప్పుడు భార్య ఏ ఏం తెలీదు? మీ మీ మమ్మీ గురించి తెలీదా? మీ డాడీ గురించి తెలీదా? మీ వాళ్ళ గురించి తెలీదా? తెలుసు కదా. అంద మీ కుటుంబం సభ్యుల్లో ఆమె ఒక్కతే కాబట్టి ఖచ్చితంగా అన్నీ తెలుసుంటాయి. ఆమె ఎలా చూసుకోవాలో అలా చూసుకుంటుంది. చూస్తున్నారు కదా మీరు. తనని కష్టపెట్టొద్దండి, కొంచెం చిన్నగా పెట్టుకోండి. చూడండి, టమాటో వేస్తున్నా. ఎప్పుడు ఉప్పు కారం ఇలాంటివన్నీ వేసుకుందాం. కారం పసుపు చూసారా, సూపర్గా ఉంటుందండి. చక్కగా చేసుకోండి. ఇలా లైట్గా అసలు ఏం వద్దండి మీకు. ఈ కారం సరిపోతుంది అనుకుంటే నాలుగు పచ్చిమిరపకాయలు వేసాను నేను, ఇంకెంతే. మీరు ఇలాగే వండుకోండి చాలు, ఏమి వేయక్కర్లా, ఉప్పు వేయండి అంతే. చూడండి ఇలా వండుకుని సింపుల్గా వండుకుని చూడండి, ఆ పొడి ఈ పొడి వేయకోకుండా ఎంత బాగుంటుందో, మీరు వదిలిపెట్టరు ఒక్కసారి తిన్నారంటే. చూసారా, కొంచెం పసుపు, చాలా బాగుంటుందండి. ఉప్పు కారం పసుపు వేసాను. ఇప్పుడు కారం వేయలేదు ఇంకా, మిరపకాయలు సరిపోతాయేమో అనుకుంటున్నాను, వేస్తాను లేదు. మేము ఎట్లాగో కొంచెం ఘాటు తింటాం, మీకులాగా సప్ప సప్పగా తినం, మేము ఘాటుగా తింటాం. చూసారా ఎంత పడుతుంది, చాలా పడుతుంది. మీకు కావలసినంత వేసుకోండి, మాకు కావలసినట్టు వేసుకున్నాను నేను, సరేనా? సూపర్గా ఉంటుందండి, ఒక్కసారి వండుకోండి. ఏంటి?